శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అయితే ఈరోజు నేను చెప్పదలుచుకున్న ముఖ్య విషయాలన్నీ కాసేపు నాక వీడియో చేస్తాను. ఈ లోపల పొద్దున్నే మా ఇంట్లో ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్. మా వారు పొద్దున్నే పాలకు వెళ్ళారు. అంటే మా ఇంటి చుట్టుపక్కల కూడా దొరుకుతాయి, నేను బ్లింకిట్లో కూడా బుక్ చేస్తాను. కానీ మేము Vijaya పాలు వాడతాం, ఇంకా తప్పకపోతే వేరే వాడతాం అనుకోండి. కానీ అయితే ఆ Vijaya పాలు మా ఇంటికి కొంచెం దూరం, మరీ దూరం కాదు, కొంచెం దూరం. తరచూ అక్కడే తెచ్చుకుంటాం కాబట్టి ఆయన బిజీగా ఉన్నప్పుడు తప్ప అక్కడికే వెళ్ళి తెస్తారు. పెరుగు ఏదైనా, పెరుగు ఎప్పుడైనా అవసరమైనా బటర్ మిల్క్లైనా అక్కడ బాగుంటాయని. ఈరోజు ఏమైంది, మామూలుగానే యాజ్ యూజువల్ వెళ్ళారు. ఎవరో ఇద్దరు కుర్రాళ్ళు వచ్చి, అంకుల్ మీ డబ్బులు పడిపోయి అన్నారట. ఇంత తెలివైన మనిషి ఆయన ఇలా వంగుని లోపల పై జేబులో పెట్టుకెళ్ళారు ఫోన్, ప్యాంటు జేబులో పెట్టకుండా. ఆ ఫోన్ తీసుకు ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అదండి పొద్దున్నే జరిగిన సంగతి. అంతకీ మా ఫోన్లు మరీ ఖరీదైనవి కావు, ఇరవై వేలు అలా ఇరవై వేలు అలాగే. మా అదే మా పిల్లల ఫోన్లు అయితే బోల్డు చెప్పలేనంత ఖరీదు. ఫోను పోవడం ఒక ఎత్తు, ముందు మెయిన్ ఆయన కాంటాక్ట్స్ అన్నీ అందులో ఉంటాయి, ఆయన కోర్టు సంబంధించిన విషయాలన్నీ అందులో ఉంటాయి. సరే మా చిన్నబాబు కూడా ఇక్కడే ఉన్నాడు, గవ్వ ఇద్దరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. పదిన్నరకు వస్తే దానికి సంబంధించి ఆపరేట్ చేసి వాళ్ళు అది సిస్టమ్ అది వస్తారు రమ్మన్నారు. అదండి సంగతి. సినిమాల్లోనూ బయట వినడం జరుగుతాయి, మా ఇంట్లోనే జరిగింది ఇవాళ. అలా డబ్బులు పడిపోయింది అంటే అవి అయినా అదే అంటున్నారు, అలా బుర్ర తక్కువగా ఎలా వంగున్నానో నాకు కాదు అని లోపల రెప్పపాట్లో వాళ్ళు తీసి ఫాస్ట్గా వెళ్ళిపోయారు. పట్టపగలు పొద్దున్నే ఏడింటికి అని ఫీల్ అయ్యారు. సరే నాకు ఇంకో ఫోన్ కూడా ఉంది, లోపల నా ఫోన్ వాడుకుందరు కానీ అందులో ఏదో ఒకటి ఆయన టచ్లో మాకు ఉండడానికి ఒక ఫోన్ ఉండాలి కదా కోర్టుకు వెళ్ళిన వెళ్ళినప్పుడు అప్పుడును అని చెప్పాను. ఏం వర్రీ అవ్వకండి, లేకపోతే ఇంకోటి తీసుకుందాం అలా అని చెప్పి. సరే మా అబ్బాయి ట్రాక్ చేస్తే వాళ్ళు ఇక్కడే ఏదో ఏరియాలో ఉన్నట్టు వచ్చింది. అందరూ జాగ్రత్తగా ఉండండి, ఇంకా ఖరీదైన ఫోన్లు ఉంటాయి కదా, ఉన్నాయి మా ఇంట్లో మా పిల్లలకే ఉన్నాయి దగ్గర దగ్గర లక్షకు దగ్గర చేసి. అంతంత ఫోన్లు ఎందుకు అని నేను దెబ్బలాడతాను, కానీ వాళ్ళు మాటలు వింటారా? వినరు కదా. అంత ఫోన్లు పోతే బాధగా ఉంటుంది కదా. బయటికి వెళ్ళాలన్నా గొలుసులు లాగేస్తారేమో అని భయం, గొలుసులు లాగేయడం ఎత్తు పడిపోతామేమో కింద అని నేను అసలు ఈ మధ్య బండి ఎక్కడమే మానేశాను, బైక్ ఎక్కడం లేదు అసలు. ఎందుకంటే ఈ వయసులో పడిపోయి మొహం అది బద్దలైతే, ఓసారి బండి మించి పడిపోయిన మోకాళ్ళకి దెబ్బలు తగిలాయి కూడా.
అప్పుడు వేరు, ఇంకా చిన్నతనం ఓ ముప్పై, ఇప్పుడు ఆ వయసు కాదు కదా. అందుకని అందరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా డబ్బులు పడిపోయినా ఏమన్నా అన్నా ఏటీఎం నుంచి వస్తున్నప్పుడు కూడా ఎక్కువ ఇలాంటివి జరుగుతాయి. అక్కడ జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబ సభ్యులందరికీ, మీ వారికి, మీ పిల్లలకి అందరికీ చెప్పండి. ఈరోజు మా ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది. నేను మళ్ళీ కాసేపు తర్వాత నేను చెప్పదలుచుకున్న విషయాలు వీడియో చేస్తాను. ఉంటాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.